శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. ఇక్కడ వశిష్ఠ మహాముని తెలియజేశాడు కదా కార్తీక మాస మహత్యాన్ని. ఆ తెలియజేశాడు వశిష్ఠ మహాముని అని అగస్త్య మహామునికి అత్రి మహాముని చెప్తూ ఈ యొక్క కార్తీక మాస పౌర్ణమిని వ్రతాన్ని ఎలా ఆయన ఆచరించాడు అంటాడు. ఇంకా వశిష్ఠుడు చెప్తాడు ఆ పురంజయుడికి, లేసి నువ్వు ఈ విధంగా చెప్పుకొని నదీ స్నానాన్ని ఆచరించు అని. అపవిత్ర పవిత్రోవా నానా అవస్థ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. సబాహ్యాభ్యంతర శుచి అంటే నానా ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? అపవిత్ర పవిత్రం, అపవిత్రమైంది పవిత్రం కావాలి. ఇంకా నానా అవస్థలు, ఏ ఏటువంటి దుర్వేషమైనటువంటి దుర్దుష్టమైనటువంటి అవస్థలను అనుభవిస్తున్నావో వాటన్నింటినీ ఇది కావాలి. అంతేకాకుండా యస్మరేత్ ఎప్పుడు ఆ పుండరీకాక్షుని స్మరిస్తూ అంతా కూడా లోపలను బాహ్యములోనూ ఉన్నటువంటి ఈ తావులోను అంతా కూడా శుచిగా మారాలని చెప్పి ప్రార్థిస్తూ ఆయన వ్రతాన్ని ఇప్పుడు ఆ యొక్క పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతాన్ని ఆచరించేందుకు నదీ జలాలకు వెళ్ళి స్నానం చేసి చక్కగా శుచి అయ్యి శ్రీమన్నారాయణ షోడశోపచారాలతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయం కాగానే నదికి పోయాడట. స్నానమాచరించి తన గృహానికి అరిగాడు. అట్టి సమయంలో విష్ణు భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడట ఆయన దగ్గరకు వచ్చాడు. అంటే నిష్టగా చేసినటువంటి దానికి తక్షణ ఫలితం ఉంటుంది. మనం ఎంత శ్రద్ధ పెడితే అంత ఇదిగా భగవంతుడు మనకు చేరువవుతాడు. మనలో ఉన్న భగవంతునితో అనుసంధానం కాగలము. అందుకనే ఇతను చేసినటువంటి ఆ శ్రద్ధ నిష్ఠాదానికి ఒక వృద్ధ బ్రాహ్మణుల రూపంలో శ్రీమన్నారాయణుడు వచ్చాడు. మెడ నిండా తులసిమాలు ధరించి ఉన్నాడు. అలా ధరించి ఉన్న ఆయన సమీపించి రాజా, విచారింపకము, నీవు వెంటనే చెల్లా చెదురు అయి ఉన్న నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడవై నీ రాజ్యమునకు శత్రురాజులతో పోరు సలుపుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమైపోయాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈయనెవరో మహానుభావుడాలున్నాడే అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై పురంజయుడు తన సైన్యాన్ని తీసుకొని కాంభోజీ నగరం మీద దెబ్బతిన్న పులి దెబ్బ వాడిగా ఉంటుంది, మళ్ళీ తిరిగి అది వేసేటువంటి పంజా దెబ్బ అంతటి తీవ్రంగా ఉంటుందంటారు కదా. అలా ఇతను క్రోధంతో అంత ఆక్రోషంతో వారి మీదకి సైన్యాన్ని దాటి శత్రు సైన్యాలట నిలవలేకపోయాయి. మామూలుగానే పరాక్రమవంతుడు కదా ఇతను అని ఇప్పుడు ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహము, రెట్టింపు ఇది అంతా కూడా తనలో ఉన్నటువంటి దుష్టత్వాలన్నీ వదిలించుకున్నాడు. ధర్మపరాయణుడై ఉన్నాడు. వాళ్ళ మీదకి దండెత్తాడు. దండెత్తి అదియును గాక శ్రీమన్నారాయణుడు పురంజయునికి విజయానికి అన్ని విధాలా సహాయపడేందుకు సిద్ధంగా ఉన్నాడు. అది కూడా శ్రీమన్నారాయణ మహిమే కదా మరి. ఆ యుద్ధంలో కాంభోజాది భూపాలు ఓడిపోయి ఆయన్ని చూస్తుంటే, పురంజయుని చూస్తుంటే వాళ్ళకి వణుకు పుట్టేసిందట. పురంజయ పాహి పాహి, రష్య రష్య, మమ్ము రక్షింపయ్యా రక్షింపయ్యా అని కేకలు వేస్తూ పారిపోతూ ఉన్నారట. పురంజయుడు విజయమును పొంది తన రాజ్యమును తను తిరిగి పొందాడు. శ్రీమన్నారాయణి కటాక్షమునకు పాత్రులైన వారికి ఎప్పుడు కూడా అంతే, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు అంటే ఆరాధన చేత శత్రు భయం అనేది ఉండదు. ఆ శత్రు భయం కలు విషము త్రాగితే దాన్ని అమృతంగా మార్చాడు కదా ప్రహ్లాదు వరదుడుగా కాంచినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు. తన తల్లిదండ్రులు విషం ఇస్తే ఆ విషాన్ని స్వీకరించే కూడా అమృతం అయిపోతుంది కదా. అలా శ్రీహరి కటాక్షం వల్ల సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ధ్రువుడు చిరంజీవిగానే నిలిచిపోయాడు కదా. అది భగవత్కృప అని చెప్తూ హరినామ స్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడవుతాడు, అధర్మము ధర్మముగా మారును, దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును, కర్రే పామగును, తాడే పామై కరుస్తుంది. కార్తీక మాసమంతయు నదీ స్నానమాచరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మనెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో అతడు శూద్రునితోనే సమానమగును. శూద్రుడుగా ఉండి కూడా విష్ణు భక్తి పరాయణుడై జీవిస్తూ ధర్మాచారములతో జీవిస్తున్నవాడు బ్రాహ్మణునితో సమానంగా అవును. ఈ యొక్క వ్రతాల్ని ఆచరించేందుకు జాతి మత భేదములు ఏవీ లేవు. మరెందరో రాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి పొంది ఉన్నారు. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాప. అందుకే కదా భగవంతునికి భక్తవత్సలాయ నమః అనేటువంటి నామంతో మనం ఆయన్ని కీర్తిస్తూ ఉంటాం కదా. అలా దాన ధర్మములు వ్రతములు చేయవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. అందువల్ల లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులను సదా సంపదలను సగి కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్య భగవానుల తేజస్సు గలవాడు. ఆయన నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు. ఇవన్నీ కూడా ఆ యొక్క పదాలు ఆ భగవంతుని యొక్క విధిని చెప్పేందుకోసమని మీకు పుస్తకం ద్వారా అందిస్తూ ఉన్నాను. నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకములను తన యొక్క కుచ్చి అందుంచుకొని కాపాడుచున్నటువంటి ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరిస్తారు వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుచు కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసిస్తారట. వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఈ విధంగా మనం 22వ అధ్యాయాన్ని సంపూర్ణం చేసుకుంటూ ఆ యొక్క సమస్త విశ్వహృదయ సద్గురువుల ఆశీస్సులతో సర్వదా సకలదా అందరం ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.